హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అవర్ నాగా డివోషనల్ ఛానల్కు స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో చాంద్రమానం ప్రకారం పదకొండవ మాసమైన మాఘమాసం ప్రారంభం, దాని గురించి కొంచెం తెలుసుకుందాము. ఇంకా ప్రిపరేషన్ రైస్ ఇది కిచెన్లో ప్రిపరేషన్ గురించి తెలుసుకుందామండి. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి ఎంత ప్రాముఖ్యత, అంత ప్రాధాన్యత. ఈ మాసం అంతా తెల్లవారుజామునే లేచి స్నానం ఆచరించడం ప్రధానం. ఆ తర్వాత సూర్యభగవానుడికి పూజ విశేషం పూజ విశేషం. దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణు స్తోషణాయ చ ప్రాతస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం అనే ఈ శ్లోకాన్ని పఠిస్తూ నదులలోని చెరువులలో కానీ నదులలో కానీ చెరువులలో కానీ బావుల వద్ద కానీ స్నానం చేయడం విశేషం. పైన చెప్పిన ప్రదేశాలలో కుదరకపోతే కనీసం ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగా, గోదావరి, కావేరి వంటి పుణ్యనదులను తలుచుకుంటూ స్నానం ఆచరించవలెను. స్నానాంతరం ఏదైనా ఆలయానికి వెళ్ళడం మంచిది. ఈ మాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలను వెలిగించవలెను. ఈ మాసంలోని ఆదివారాలు సూర్య ఆరాధనకు ఎంత ఉత్కృష్టమైనవి, ఎంతో ఉత్కృష్టమైనవి అంటే ఎంతో చాలా చాలా మంచివి అని చెప్తున్నారు. అసలు మాఘమాసంలో ప్రతివారు సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకోవాలి. ఉపనయనం అయిన వారు మంత్ర మంత్రంతో అర్ఘ్యమిస్తారు. అలా కాని పక్షంలో ప్రతి ఒక్కరూ పొద్దున్నే సూర్యోదయ సమయంలో శుచిగా సూర్యుడి నామాలు చెబుతూ అర్ఘ్యం ఇచ్చుకోవచ్చు. కనీసం ప్రతి ఆదివారం తప్పనిసరిగా సూర్యోదయ సమయంలో సూర్యుడిని ఆదిత్య హృదయంతో స్తుతించడం వల్ల అన్ని అనారోగ్యాలు నశించి ఆయురారోగ్యాలను కలుగజేస్తాడు సూర్యభగవానుడు. ఇది శాస్త్ర వచనం వచనం. అలాగే ఈ మాసంలో రథసప్తమితో పాటు చాలా విశేషమైన రోజులు ఉన్నాయి. శ్రీ పంచమి, వరచతుర్ వరచతుర్దశి, వరుణ షష్ఠి, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, మాఘ పూర్ణిమ, ఇలా ఎన్నెన్నో పర్వదినాలు ఉన్నాయి అని చెప్తున్నారండి. ఈ మాఘమాసంలో మాఘమాసం చాలా పవిత్రమైనది. స్నానాలకి, దానాలకి, పూజలకి అన్నిటికీ చాలా పవిత్రమైనది అని చెప్తున్నారండి. ఇదండి మనము మాఘమాసం గురించి కొంత తెలుసుకున్నాము. ఈరోజు నేను కిచెన్లో ఇట్లా ఎర్ర గుమ్మడి ఎర్ర గుమ్మడికాయతో కర్రీ చేశానండి. ఇలా కర్రీ చేసేసి ఆ కర్రీతోనే కొంచెం రైస్ చేశానండి. మళ్ళా సగం కర్రీగా ఉంచానండి. మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. ఇట్లా ఇది నేను కొంచెం కొత్తగా చూపించానండి. రైస్ ఎవరు చూపించలేదు, నేను కొత్తగా ఫస్ట్ టైం చూపించాను. అదీను టమోటా కూడా యాడ్ చేశాను, అది కూడా కొత్తగానే ఈ వీడియోలో నేను చూపించానండి. అదండి ఎర్ర గుమ్మడికి కర్రీ రైస్ ప్రిపరేషను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.